మెగాస్టార్ చిరంజీవి నటించిన Mana Sankara Vara Prasad గారు బాక్సాఫీస్ దగ్గర రికార్డులు తిరగరాస్తోంది. దర్శకుడు అనిల్ రావిపూడి దర్శకత్వంలో రూపొందిన ఈ సినిమా సంక్రాంతి కానుకగా జనవరి 12న విడుదలై తొలి రోజు నుంచి ట్రేడ్ వర్గాలను ఆశ్చర్యపరిచే స్థాయిలో వసూళ్లు నమోదు చేసింది. 3 వారాలు కంప్లీట్ అయ్యేసరికి సరికొత్త రికార్డ్స్ క్రియేట్ చేసింది ఈ సినిమా. 6 రోజుల్లోనే బ్రేక్ ఈవెన్ చేరుకుంది. సో విడుదలకు ముందే భారీ బజ్ ఉన్న సినిమా బ్రేక్ ఈవెన్ టార్గెట్ ఈజీగా దాటేసింది. మరి 21వ రోజు కలెక్షన్స్ ఏ విధంగా వచ్చాయో చూద్దాం. దాదాపు 4 దశాబ్దాల సినీ కెరీర్లో మాస్, యాక్షన్ ఇలాంటి పాత్రలతో ప్రేక్షకులను అలరించారు చిరంజీవి. తొలిసారి కంప్లీట్ ఫ్యామిలీ ఎంటర్టైనర్తో ముందుకు రావడం ప్రత్యేకంగా నిలిచింది ఈసారి. ఈ సినిమాకి ఫ్యామిలీ ఆడియన్స్ నుంచి వచ్చిన భారీ స్పందనతో పాటు చిరంజీవి కెరీర్లోనే అత్యధిక వసూళ్లు సాధించిన సినిమాగా నిలిచి మెగా ఫ్యాన్స్ని ఖుషీ చేసింది. విడుదలకు ముందే భారీ బజ్ ఏర్పడిన ఈ సినిమా రిలీజ్ అయిన తొలి రోజు నుంచి ట్రేడ్ వర్గాలను ఆశ్చర్యపరిచే వసూళ్లు నమోదు చేసింది. ఫెస్టివల్ సీజన్ అడ్వాంటేజ్, ఫ్యామిలీ ప్రేక్షకుల మద్దతుతో 6 రోజుల్లోనే బ్రేక్ ఈవెన్ చేరుకుంది. దర్శకుడు అనిల్ రావిపూడి మాస్తో పాటు ఫ్యామిలీ ఎలిమెంట్స్ను సమతుల్యంగా చూపించారు. Megastar vintage comedy, powerful dialogues, energetic డ్యాన్సులు సినిమాకు బలంగా నిలిచాయి. హీరోయిన్ నయనతార గెస్ట్ రోల్లో వెంకటేష్ కనిపించడం అంచనాలు మరింత పెంచింది. ట్రేడ్ అంచనాల ప్రకారం భారీ ప్రీ రిలీజ్ జరిగింది. 250 కోట్ల బడ్జెట్తో తెరకెక్కింది సినిమా. సుమారు ఇండియా బిజినెస్ 120 కోట్లు క్లోజ్ అయింది. ఇక మొత్తం కలిపి world wide pre release business 140 నుంచి 150 కోట్ల మధ్య జరిగినట్టు లెక్కలు చెబుతున్నాయి. ఇక కలెక్షన్స్ పరంగా చూస్తే తొలి రోజు 84 కోట్లు తీసుకొచ్చింది ఈ సినిమా. ఇక 3 రోజులకి 190 కోట్లు, 4 రోజులకి 200 కోట్లు చేరుకుంది. వారానికి 292 కోట్ల రూపాయల వసూళ్లు అందుకుంది. 10 రోజులకి 320 కోట్లు, 12 రోజులకి 339 కోట్లు, 20 రోజులకి 384 కోట్ల మధ్య కలెక్షన్స్ అందుకుంది. మొత్తంగా 400 కోట్ల క్లబ్లోకి చేరింది ఈ సినిమా. 4.5 మిలియన్ మార్క్నైతే ఇప్పటికే నార్త్ అమెరికాలో దాటింది. ఈ సినిమా వసూళ్లు ప్రతిరోజు 3 నుంచి 4 కోట్ల మధ్య వస్తూ ఉన్నాయి. మూడో వారం చివరన కూడా సరికొత్త రికార్డుతో ఈ సినిమా అయితే ముందుకు సాగుతోంది. మొత్తానికి ఈ సినిమాకైతే మంచి కలెక్షన్స్ వచ్చాయి. జనవరి 12న విడుదలైంది. తొలి రోజు నుంచి ట్రేడ్ వర్గాలను ఆశ్చర్యపరిచే స్థాయిలో వసూళ్లు నమోదు చేసింది. మొత్తానికి ఈ సినిమాకి 400 కోట్ల క్లబ్లోకి చేరడం ఇటు మెగా ఫ్యాన్స్ కూడా ఫుల్ ఖుషి అవుతూ ఉన్నారు. మరో 2 వారాల పాటు థియేటర్లో ఈ సినిమా లాంగ్ రన్లో కనిపించే అవకాశం ఉందంటున్నారు అనలిస్టులు.